Hello my beautiful world, welcome to Havishavlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. గిరిజనులు చేసుకునే పండుగలలో తీజ్ పండుగ చాలా ప్రత్యేకమైనది. ఈ తీజ్ పండుగ మా ఊర్లో మేము ఎలా చేసుకున్నామో ఈరోజు మీకు చూపిస్తాను. ఈ తీజ్ పండుగను శ్రావణ మాసంలో తొమ్మిది రోజుల పాటు ప్రత్యేకంగా కన్నె పిల్లలు నియమ నిష్టలతో, భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు ఉండి చేసుకుంటారు. తీజ్ పండుగను గిరిజనులు చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఆ తీజ్ నారు వలె గిరిజన తాండాలో నివసించే ప్రజల జీవితాలు కూడా పచ్చగా ఉండాలని, వర్షాలు బాగా పడి పంటలు బాగా పండాలని, వారి పశువులు బాగుండాలని, కన్నె పిల్లలకు మంచి భర్తలు రావాలి అని ఆ సేవాలాల్ మహారాజ్ని, జగదాంబ దేవిని, మేరమ్మ యాడిని అయితే కోరుకుంటారు. తొమ్మిది రోజుల తీజ్ పండుగలో భాగంగా ముందు రోజే గోధుమల్ని, శనగల్ని అయితే నానబెట్టేస్తారు. ఈ పండగను తాండాలోని నాయక్ గారి ఇంటి ముందు అయితే చేసుకుంటారు. మొదటి రోజు అందరూ తండాలోని ప్రజలు ఒక్క దగ్గర చేరుకొని తీజ్ బుట్టలను పెట్టుకోవడానికి అయితే ఒక పందిరిని ఏర్పాటు చేసుకుంటారు. ఆ పందిరిని మేము ఢాక్లో అని అంటాము. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అయితే ఆ పందిరిని తయారు చేసుకుంటారు. వీటి మీదే ఆ తీజ్ బుట్టలను పెట్టుకుంటాము. తయారు చేసుకున్న పందిరి కింద పెళ్లి కాని అమ్మాయిలు తొమ్మిది రోజుల పాటు మంచిగా పేడతో అలుక్కొని ముగ్గులైతే వేస్తారు. తీజ్ బుట్టలో వేసుకోవడానికి కన్నె పిల్లలు ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పుట్టమట్టిని, ఎరువుని, ఇసుకనైతే సేకరిస్తారు. పాతకాలంలో నీళ్లుండేవి కావు కాబట్టి బిందె మీద బిందె వేసుకొని ఈ తీజ్ బుట్టలలో పోయడానికి నీళ్ళు అయితే మోసుకొని వచ్చేవారటండి. కానీ ఇప్పుడైతే ఎవరింట్లో వాళ్ళకు బోర్లు ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి నీళ్లు మోసుకొని తీసుకొచ్చి నీళ్ళైతే పోస్తున్నారు. లేడీస్ అందరూ ఒక దగ్గరికి చేరుకొని మంచిగా తీజ్కి సంబంధించిన పాటలు అయితే పాడుతూ ఉంటారు. తయారు చేసుకునే తీజ్ బుట్టలో నీళ్లు పోసుకోవడానికి ఇలా బిందెలలో నీళ్లు తీసుకొచ్చి అయితే పెట్టుకుంటారు. ప్రజలు శనగల్ని, గోధుమల్ని అయితే ముందు రోజు నైటే నానబెట్టుకొని వాటిని నాయక్గారింట్లో అయితే ఉంచుతారు. అలా నానబెట్టిన వాటిని తర్వాత రోజైతే పెళ్లి కాని అబ్బాయిలు ఇలా పూజించి ధూపం ఇచ్చి సేవాలాల్ మహారాజ్ కి జై, జగదాంబ అమ్మకి జై, మేరమ్మ యాడికి జై అంటూ వాటిని బయటికి అయితే తీసుకొని వస్తారు. బయటికి తీసుకొస్తున్నప్పుడు కూడా ధూపం ఇస్తూ తీసుకొస్తారు. ఇలా తీసుకొచ్చిన వాటిని బయట ఒక చాప పరిచి వాటి మీద అయితే పెట్టుకుంటాము. ఇలా నానబెట్టిన గోధుమల్ని, శనగల్ని మేము సాక్షాత్తు అమ్మవారిగా భావించి తొమ్మిది రోజుల పాటు తీజ్ పండుగనైతే చేసుకుంటాము. ఇక్కడ చూడండి, ఒక బిందెలో గోధుమల్ని, మరో బిందెలో శనగల్ని అయితే నానబెట్టాము. నానమ్మలు తాతయ్యల కాలంలో ఈ తీజ్ బుట్టినైతే పిలోనీర్ వేల్డి అనే తీగతోనైతే చేసేవారటండి. అది దొరకడం కూడా కష్టంగా ఉండేదంట. కానీ ఇప్పుడైతే అవన్నీ కూడా కస్టమైజ్ చేసే వస్తున్నాయి. బయట రెడీమేడ్గా తీసుకొచ్చి అయితే మట్టినైతే పోసుకొని పెట్టుకుంటున్నారు. ఇక్కడ లేడీస్ అందరూ ఒక సైడ్ కూర్చొని తీజ్కి సంబంధించిన పాటలైతే పాడుతున్నారు. మరోవైపు పెళ్లి కాని అబ్బాయిలు తీసుకొచ్చుకున్న బుట్టలనైతే ఇట్లా మట్టి పోసుకోవడానికి నీట్గా సిద్ధం చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, మనం ముందుగా సేకరించిన పుట్టమట్టిని, ఇసుకని, ఎరువునైతే జబ్బాలలో పోసుకొని తర్వాత బుట్టల్లో పోసుకోవడానికి సిద్ధంగా ఉంచుతున్నాము. కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు అబ్బాయిలు తలపాగా కట్టుకొని ఉంటే అమ్మాయిలు వారి అన్నదమ్ములకు బొట్టు పెట్టి అయితే మొదలు పెడతారు. తర్వాత ఐదుగురు అబ్బాయిలు తీసుకొచ్చిన పుట్టమట్టినైతే తీసుకొని ముందుగా దేవుని బుట్టలో అయితే మట్టిని పోస్తారు. బుట్టలో ఒక బుట్ట చిన్నగా ఉంటుంది. ఆ బుట్టనైతే మేము చటోక్లి అని అంటాము. ఈ బుట్టని అన్నదమ్ములు దాచిపెడుతూ ఉంటారు. చెల్లెలు వాటిని కనిపెట్టాలి. ఇలా సరదాగా తొమ్మిది రోజులైతే చాలా బాగా గడుస్తుంది. ఇలా బుట్టలలో ఒక లేయర్ పుట్టమట్టిని, ఒక లేయర్ ఇసుకని, మరో లేయర్ ఎరువునైతే పోసుకొని బుట్టనైతే మట్టితో సిద్ధం చేసుకుంటారు. ప్రాసెస్ అంతా కూడాను పెళ్లి కాని అబ్బాయిలే చేస్తారండి సాధారణంగా. కానీ ఇప్పుడు పిల్లలకైతే సరిగా తెలీదు వీటి గురించి అనేసి మా ఊర్లోని పెద్దవాళ్ళైతే వాళ్ళని గైడ్ చేస్తున్నారు. పెద్దవాళ్ళు గైడ్ చేస్తుంటే ఈ పిల్లలైతే మట్టిని ఆ బుట్టలలో పోస్తూ ఉన్నారు. ఈ బుట్టలలో పోసుకోవడానికి పుట్టమట్టి, ఇసుక, ఎరువు అయితే కంపల్సరీ అండి. ఎందుకు అనంటే ఈ పుట్టమట్టి వాటర్ రిటెన్షన్ కోసం హెల్ప్ అవుతుంది. ఇసుక వచ్చేసి మట్టిని గుల్లగుల్లగా ఉంచి ఏర్లు ఆరోగ్యంగా పారేలాగా చూస్తుంది. ఇంకా ఎరువులో అయితే మొక్క ఆరోగ్యంగా పెరగడానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఉంటాయి. అందుకే పుట్టమట్టి, ఇసుక, ఎరువు అయితే కంపల్సరీగా వేయాలి. ఇలా ఈ మట్టినైతే అన్ని బుట్టలలో నీట్గా పరుచుకొని పెట్టుకోవాలి. ఇలా మనం మట్టితో ప్రిపేర్ చేసుకున్న బుట్టలనైతే ధూపం ఇచ్చి అయితే పూజించుకుంటాము. తర్వాత మనం ముందు రోజే నానబెట్టుకున్న గోధుమల్ని, శనగల్ని అయితే ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం ఒక గిన్నెలో తీసుకున్న గోధుమలను అయితే ముందుగా పెళ్లి కాని అబ్బాయిలకు ఇచ్చారు. వాళ్ళు ఒకసారి దేవుణ్ణి మొక్కుకున్నాక ఆ తరువాత వాటినైతే బుట్టలలో అయితే నీట్గా చల్లుతారు. ఇలా అన్ని బుట్టలలో కూడా నీట్గా గోధుమలను అయితే చల్లుకోవాలి. మరోవైపు చూడండి, లేడీస్ అందరూ కూర్చొని ఇక్కడ మంచిగా పాటలు అయితే పాడుతున్నారు తీజ్కి సంబంధించినవి. ఇక్కడ చూడండి, మా ఇంటి మహాలక్ష్మి కూడా ఫస్ట్ టైం తీజ్ సెలబ్రేషన్స్లో అయితే పార్టిసిపేట్ చేసింది. చూడండి, అందరితో పాటు తను కూడా మంచిగా గోధుమల్ని చేతిలో తీసుకొని బుట్టలో అయితే వేస్తుంది. ఎంత హ్యాపీగా అనిపించిందో అసలు ఇది చూస్తుంటే. చూడండి, ఇట్లా గోధుమల్ని బుట్టలో వేసాక మంచిగా మొక్కుకుంటుంది. అసలు ఎంత సర్ప్రైజింగ్గా అనిపించిందో నాకైతే ఇది చూసి.
గోధుమలు వేశాక అన్ని బుట్టలలో మంచి శనగల్ని కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు చూడండి, అసలు అన్నీ వేశాక బుట్టలు అయితే ఎంత అందంగా కనిపిస్తున్నాయో అసలు. ఇలా గోధుమల్ని మంచి శనగల్ని బుట్టలో వేసుకున్నాక పైనుండి ఒక లేయర్ ఎరువుని కూడా వేసుకోవాలండి. అయితే మంచిగా వస్తాయి మొలకలు. తర్వాత ఇలా మనం రెడీ చేసుకున్న అన్ని బుట్టల్లోకి మనం ముందుగా నీళ్ళైతే తీసుకొచ్చి పెట్టుకున్నాం కదా, వాటిలో నుంచి ఒక చెంబు నీళ్లు తీసుకొని ఈ బుట్టలన్నిటి మీద అయితే కొద్ది కొద్దిగా చల్లుకోవాలి. బుట్టలలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటే మొలకలు త్వరగా వస్తాయి. తర్వాత ఈ బుట్టలన్నిటి కూడా ఒకసారి ధూపం అయితే చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఒక మామయ్య చుట్టూ కూడా నీళ్ళు పోస్తున్నారు. అంటే ఈ ప్లేస్ నంతా శుద్ధి చేస్తున్నట్టు. నెక్స్ట్ చూడండి, మా గ్రామ నాయక్ ఆ బుట్టలలో ఒక వన్ రూపీ కాయిన్ పెట్టి అగరబత్తి వెలిగించి కొబ్బరికాయ కొట్టి సేవలాల్ మహారాజ్కి, జగదాంబ మాతాకి, మేరమ్మ యాడికైతే మొక్కుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ముగ్గురు అబ్బాయిలు అయితే ముందుగా బుట్టలనైతే పెళ్లి కాని అమ్మాయిల తల మీద అయితే పెడుతున్నారు. ఆ అబ్బాయిలు ఈ బుట్టల్ని పెళ్లి కాని అమ్మాయిల తల మీద పెట్టాక అందరూ కలిసి ఆటపాటతో డాక్లో దగ్గరికి అయితే వెళ్తారు. ఇక్కడ చూడండి, మా చిట్టి తల్లి కూడా ఒక బుట్ట అయితే ఎత్తుకుంది. ఇలా బుట్టల్ని ఎత్తుకొని అయితే అమ్మాయిలు డాక్లో దగ్గరికి వస్తారు. తర్వాత తాండా నాయక్ అయితే డాక్లో ముందు అగరబత్తి వెలిగించి పసుపు కుంకుమ రాసి కొబ్బరికాయ కొట్టి మొక్కుకున్నాక పైన అబ్బాయిలు అయితే కింద అమ్మాయిలు బుట్టలను ఇస్తుంటే ఈ బుట్టలను డాక్లో మీద పరుస్తారు. అన్ని బుట్టలని కూడా కింద నుంచి అమ్మాయిలు అందిస్తుంటే పైన అబ్బాయిలు అయితే నీట్గా డాక్లో మీద అయితే బుట్టలను పరుస్తారు. ఇలా అంగరంగ వైభవంగా మా ఊర్లోని మొదటి రోజు తీజ్ పండగ అయితే చాలా బాగా చేసుకున్నాము. ఆ తర్వాత బోరడి అని ఆట ఉంటుంది. అదేంటి అంటే మంచి శనగల్ని అమ్మాయిలు తీసుకొని ముళ్ళు ఉన్న చెట్టుకైతే గుచ్చుతారు. వారి అన్నదమ్ములు అవి పడిపోయేలాగా ఒక కర్రతోనైతే కొడతారు. ఎందుకలా కొడతారు అని అంటే అమ్మాయిలు పెళ్లి చేసుకున్నాక వారి దాంపత్య జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటిని అధిగమించి ముందుకు సాగాలి అని దీని అర్థం. అంతా పూర్తయిపోయాక డప్పు సౌండ్స్కి, డీజే సౌండ్స్కి గ్రామంలోని ప్రజలందరూ కూడా మంచిగా డ్యాన్స్ చేశారు. ఇలా మా ఊర్లోని తీజ్ పండగ చాలా బాగా చేసుకున్నాము. మీరు కూడా చేసుకున్నారా? అయితే మీరు ఎలా చేసుకున్నారో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.